Hi friends, welcome to Leena talks. ఈరోజు ముల్లంగి పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికోసం ముల్లంగి కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వీటితో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ బాండీలోకి ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసాను ఫ్రెండ్స్. ఎండుమిర్చి కూడా ఒక 2 యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇవి బాగా వేగిన తర్వాత ఫ్రెండ్స్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ టమాటా కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం స్మాష్ అయ్యే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ముల్లంగి యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా కట్ చేశాను ఫ్రెండ్స్. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి ఫ్రెండ్స్. సాల్ట్ కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కలిపేసుకుని కారం వేసుకున్న తర్వాత కూడా ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇట్లా నానబెట్టుకు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోని పులుసుని తీసి దాంట్లోకి యాడ్ చేసేయాలి కదా. చింతపండు రసం కూడా యాడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ ఉడకనిచ్చి కొంచెం టేస్ట్ చూసుకొని ఫ్రెండ్స్ ఫైనల్గా చూసారు కదా, కర్రీ అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.